హిందూ మతంలో నాగపంచమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వేడుకల్లో నాగపంచమి ఒక ముఖ్యమైన పండుగ. ఈ నెలలోనే శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగపంచమి పండుగ జరుపుకుంటారు. 2025 సంవత్సరంలో నాగపంచమి పండుగ జూలై 29 మంగళవారం నాడు వచ్చింది. ఈ శుభ సందర్భంగా నాగులను దేవుళ్ళుగా భావించి పూజిస్తాం. పాముకి పాలు సమర్పిస్తాం. అలాగే ఈ రోజున మహిళలు తమ కుటుంబాన్ని రక్షించమని కోరుతూ ఉపవాసం ఉంటారు, పూజలు చేస్తారు. హిందూ మతంలో పాములను పవిత్రంగా భావిస్తారు. 12 ముఖ్య నాగులను ఆరాధించడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ 12 నాగులు శక్తి, జ్ఞానం, సంపద, రక్షణకు ప్రతీకలుగా నమ్మకం. అనంత, వాసుకి, శేష, పద్మ, కద్రు, తక్షక, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖచూడ అనే ఈ 12 రకాల పాములను నాగపంచమి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక నాగపంచమి జూలై 29వ తేదీ మంగళవారం నాడు జరుపుకుంటాం. పూజకు అనువైన సమయం ఉదయం 5:41 నుంచి 8:23 వరకు 2 గంటల 43 నిమిషాల సమయంలో మనం ఈ పూజ చేసుకోవచ్చు. నాగపంచమి రోజున తెల్లవారినే స్నానం ఆచరించాలి. శుభ్రమైన బట్టలు ధరించాలి. ఉపవాస దీక్ష తీసుకోవాలి. శివాలయానికి వెళ్ళి మహాదేవుడికి బిల్వపత్రాలు నీటితో అభిషేకం చేయాలి. ఈ రోజున ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఆవు పేడతో పామును తయారు చేయొచ్చు. సర్పదేవతను నీరు, పాలు, పెరుగు, పంచామృతం మొదలైన వాటితో స్నానం చేయించాలి. సర్పదేవతకు బట్టలు, గంధం, బియ్యం, కుస, దర్భలు, పువ్వులు, ఆభరణాలు సమర్పించవచ్చు. నాగుల ఆలయాల్లో కూడా వీటిని ఆ దేవతలకు సమర్పించవచ్చు. ధూపం, దీపాలు వెలిగించి పెరుగు, బియ్యం, పాలు, పువ్వులు, పండ్లు, స్వీట్లు మొదలైనవి సమర్పించవచ్చు. నాగపంచమి కథ విని మంత్రాలు పఠించడం, నాగులకు హారతి ఇవ్వడం మంచిది. శక్తి కొలది అవసరమైన వారికి దానం చేయండి. చిమ్మిలిని బెల్లంతో తయారు చేసి దాన్ని కూడా ఎవరైనా సరే పేదలకు ఇవ్వచ్చు. బ్రాహ్మణులకు అలాగే లేని వారికి దక్షిణ ఇవ్వడం, వారికి అన్నదానం చేయడం కూడా ఈరోజు చాలా మంచిది. ముఖ్యంగా నాగపంచమి రోజున నాగులకు ఎలాంటి హాని చేయకూడదు. దాదాపు 7 తరాల వారికి ఆ యొక్క శాపమైతే తగులుతుందని పెద్దలు, పండితులు కూడా తెలియచేస్తూ ఉన్నారు.